కూడా నేను డిసైడ్ చేసింది 1992లో స్టార్ట్ చేశాను ఈ ఇన్స్టిట్యూషన్స్. దాదాపు 25 సంవత్సరాలైంది. 25 సంవత్సరాల పండుగ జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం. అంటే ఈ నెల 18th and 19th ఈరోజు నా పుట్టినరోజు. ఒక్కటి బాధాకరమైన విషయం ఏంటంటే, మా గురువు గారు, నటుడుగా నాకు జన్మను ప్రసాదించిన మా గురువు గారు dasari narayana గారు అనారోగ్యంగా హాస్పిటల్లో ఉన్నారు, కిమ్స్ హాస్పిటల్లో. తొందరలోనే ఆయన ఆరోగ్యం బ్రహ్మాండంగా కుదుటపడి ఇంటికి వచ్చేస్తారు. ఆయన హాస్పిటల్లో ఉన్నారనే బాధ తప్ప మిగతా అంత సంతోషంగానే జరుగుతుంది. నాకు దాదాపు ఒక 25 రోజులైంది. ఎక్సర్సైజ్ హెవీగా చేసిన దానివల్ల ఒక మజిల్ డెవలప్ అవ్వాల్సి వచ్చింది, ఇంకో మజిల్ దెబ్బతిన్నది. అందుకని చిన్న ఆపరేషన్ జరిగిందంతే. It's all right. ఇంకొక 5-6 రోజుల్లో ఈ కట్టు కూడా ఇప్పేస్తారు. అంతప్ప చాలా సంతోషం. ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు శ్రీ vidyaniketan ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కు పుట్టినరోజులాగా ఇది ఎలా గడిచిపోయినా 25 సంవత్సరాలు అంటే అర్థం కాదు. ఈ 25 సంవత్సరాల్లో ఈ కాలేజీ నుంచి, ఈ స్కూల్ నుంచి ఇంకా వేరే కాలేజీలకు వెళ్ళడం, ఇక్కడ కాలేజీలో చదివినటువంటి ఇంజనీరింగ్ కానీ, డిగ్రీ కానీ, బీఎస్సీ ఇది ఎంబీఏ కానీ, ఫార్మసీ కానీ, ఫార్మా డి కానీ వీళ్ళందరూ ఇతర దేశాల్లో ఉద్యోగం చేస్తున్నారు. చాలా సంతోషం నాకు. ఇక్కడ చదువుతున్న ప్రతి విద్యార్థి విద్యార్థులు, నా కూతురు లక్ష్మీ ప్రసన్న, నా కుమారులు విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్, వీళ్ళందరికంటే కూడా ప్రథమ స్థానాన్ని ఇస్తాను నా ఇన్స్టిట్యూట్ చదువుతున్నటువంటి బాలబాలికలకు. వాళ్ళు బ్రహ్మాండంగా ఉండాలని ఇప్పుడు కోరుకుంటున్నాను. చాలా సంతోషం. తొందరలోనే యూనివర్సిటీ అవుతుంది ఇది. తొందరలోనే, అది సెంట్రల్ గవర్నమెంట్ పాలసీల వల్ల ఆగింది కాబట్టి తొందరగా యూనివర్సిటీ అవుతుంది. కొత్తగా లైబ్రరీ కట్టాం. నాకు తెలిసినంత వరకు ఆసియా ఖండంలో ఉండదు అది. తొందరలోనే.